హాయ్ అన్న.
ఓకేనా?
హాయ్ అన్న, మీ పేరు?
హాయ్, ప్రకాష్ రాథోడ్, మన నారాయణఖేడ్.
ప్రాపర్ ఎక్కడన్నా? నారాయణఖేడ్. ఏం చేస్తుంటారు?
పొలిటికల్ చేస్తుంటాను నేను.
పొలిటికల్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మన కా అంటే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఈ రెండు మూడు నెలల పరిపాలన ఎలా ఉంది?
ఇంకా సమయం కావాలి, ఎందుకంటే ఈ రెండు నెలల్లో ఇంకా ఏదో అద్భుతం జరిగిపోతుంది అని కాదు, ఇంకా సమయం ఇవ్వాలని నా ఆలోచన ఉంది. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ చాలా లో ఉంది. తర్వాత ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలు చేయాలన్నా సమయం అయితే కావాలి ఎవరికైనా. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తుందని చెప్పి టీఆర్ఎస్ హడావిడి చేస్తుంది, బీఆర్ఎస్ హడావిడి చేస్తుంది, కానీ అంతకన్నా మించి అయితే ఏం లేదని నేను అనుకుంటున్నా. ఎవరికైనా ఒక సమయం ఇవ్వాలి. ఇప్పుడు ఏదైనా సరే ఒక చిన్న ఏ సంస్థ పెట్టినా, ఏ పార్టీ పెట్టినా, నాయకుడు వచ్చినా, లేదంటే ఏ పెట్టుబడి పెట్టినా, లేదంటే బిజినెస్ స్టార్ట్ చేసినా ఏదైనా సమయం ఉంటేనే అవుతుంది. కాదు ఇప్పుడే నువ్వు చేయమంటే ఎవరు చేయలేని పరిస్థితి ఉంది. ముందే మొత్తం ఖజానా ఖాళీ, మొత్తం గుంత తవ్వి పెట్టిండు, ఆ గుంతను పూడ్చాలంటే టైం పడుతుంది కానీ నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, పదిహేడు సీట్లు ఉన్నాయి తెలంగాణ నుండి. ఏ ఏ సీ ఏ పార్టీ ఎక్కువగా సీట్లు ఆ, తీసుకునే ఛాన్స్ ఉంది?
ఇప్పుడు పార్లమెంట్ ఏంటంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ అధికారంలో ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ప్రభావం ఉంటుంది. తర్వాత రాష్ట్రంలో కూడా ఇప్పుడే మొన్ననే కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం అని కనిపిస్తుంది. ఎందుకంటే స్పష్టంగా వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు ఖమ్మం కానీ, వరంగల్ కానీ, మహబూబ్నగర్ కానీ, ఇటు మెదక్ కానీ, లేదంటే మహబూబ్నగర్ కానీ, అన్ని స్థానాలు కూడా వాళ్ళు కైవసం కైవసం చేసుకునే స్థాయిలో కనిపిస్తున్నాయి. పెద్దపల్లి కానీ అంతా.